హలో నమస్తే మిత్రమా, welcome to KDR Bunny. ఈరోజు అయితే మేము మా చుట్టుపక్కల చాలా ఫేమస్ అయిన మా ఇంటి దేవుడు, చాలా చుట్టుపక్కల చాలా పెద్ద కొండ ఓబులేశ్వర స్వామి కొండకైతే వెళ్తున్నాము మీ అందరం కలిసి. అలాగే లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. వీడియో ఎలా ఉంది, కొండ ఎలా ఉంది, మొత్తం అంతా బాగా నీట్గా చూడండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ దావా అంతా ఇట్లే పోయేది మేమంతా. ఒకప్పుడైతే ఊరందరం కలిసి వెళ్ళేటోళ్ళము, ఇప్పుడు అందరం కలిసి పోకైతే దాదాపు 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అయిపోయింది. అందరం కలిసి పోతాండి బాగా ఎంజాయ్గా. ఈ మధ్య ఎవరు పట్టించుకోరు. అక్కడ కనిపిస్తుంది కదా పెద్ద కొండ, అదే ఓబులేశ్వర స్వామి. ఇక్కడ చూడండి, మామిడికాయల సీజన్ అయిపోయిన మామిడికాయలు ఉన్నాయి. ఇప్పుడైతే మామిడి తోటలో పోతున్నాము. ప్రతి సంవత్సరం వెళ్ళేటోళ్ళము, ఈ మధ్య సరిగ్గా పోలేదు. మేము పోక 3 సంవత్సరాలు 2 సంవత్సరాలు అయిపోయింది చాలా. నేను ఆల్రెడీ ముందే మీకు లాంగ్ వీడియో ఒకటి తీసిండే కదా, పాతిల్లు అనేది ఇవే ఇక్కడే. ఇప్పుడు ఆ ఇళ్ళల్లో లోపల నుంచే వెళ్తాము. దుబ్బోడు చూడండి, అసలు నడచలేడు. ఇదే పాతూరు ఎంట్రన్స్ ఇది. ఇక్కడే అందరూ కూర్చొని అప్పుడు పంచాయతీలు పెట్టేది, అంతా ఒక మాట మీద ఉంటారు అంతా. ఒకటి లాంగ్ వీడియో తీశాను కదా పాతిల్లో పోయి అది ఇది అని, అది చూసింటే మీకు ఇది అర్థమవుతుంది. ఇది ఇక్కడే అంతా కూర్చుంటారు. ఇదిగోండి అక్కడ కనిపిస్తుంది కదా, అదే ఓబులేశ్వర స్వామి కొండ. మా చుట్టుపక్కల చాలా పెద్ద కొండ అంటే అదే. ఇదిగోండి ఇదే గంగమ్మ గుడి మా ఊర్లో, పాత ఊర్లో. ఇప్పుడైతే అన్ని చిక్కు చెట్లే ఉన్నాయి, అప్పుడైతే బాగున్నాదంట. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే నేరడి చెట్లు. ఇది అయితే అప్పుడు కాయలు ఎక్కువగా ఇక్కడే అంట, బాగా కాయలు బలి కాస్తాయంట. మా వాళ్ళందరూ నేడకాయ సీజన్ వస్తే చాలు అందరూ ఇక్కడికి వచ్చేస్తారు. నేడకాయల సీజన్ వస్తే చాలు వీళ్ళే ముందు వస్తారు. ఇక్కడ ముందర పోతారు కదా ఇల్లే. ఇప్పుడు చూడండి కొండ ఎలా కనిపిస్తుందో, అదే ఓబులేశ్వర స్వామి కొండ. వాళ్ళ నలుగురు ఏదో యుద్ధానికి పోయింటే పోతాను చూడండి ఎంత ఫాస్ట్గా పోతాను. నేను కూడా అయితే వెనకాల ప్రశాంతంగా పోతాను.
అప్పుడైతే రోడ్డు ఉండేది, అది రోడ్డు ఉంటే అప్పుడు అందరూ ట్రాక్టర్లు వేసుకొని బండ్లు వేసుకొని పోతా అంటే, ఇప్పుడైతే అదే వర్షం పడి అంత రోడ్డు అంతా కొట్టుకొని పోయింది, అంతా చీల్చేసింది. ఇట్లా అంతా చూపిస్తాను.
హాయ్ మిత్రమా చెప్పిన. హలో నమస్తే మిత్రమా. హాయ్.
దావ ఉన్నది, ఇప్పుడు దావ మూసేసినారు ఇక్కడ. ఇక్కడ దుంకలేము అందరము.
ఇటైతే ఇటు ఎక్కేది అనుకుంటున్నా.
ఉండు, నేను పోతా.
మనం దుంకుదాం పట్టరా పక్క వస్తాను.
బా వడాగడ చూడండి ఏం దుంకేశాడు. పండ్రా.
పట్టుకోరు. పట్టుకోరు ఎట్టా.
ఇది చూడు దుంకలేక అందరూ.
ఇంకో బాటిల్ పోయి.
ఎందుకైనా మంచిదైనా మేమైతే నీళ్ళు కూడా తీసుకొచ్చుకున్నాం ఆల్రెడీ. బే గౌతమ్ గారు ఏం దుంకాడు చూడు, పోలీస్ అయిపోతాడు. ఇంకోటి దంగంతోనే.
ఇంకోరా.
మేము వీడియో తీద్దామని.
అందరూ చూడండి వాటర్ బాటిల్ అన్నీ రెడీ పెట్టుకున్నారు అంతా. మళ్ళీ పైన ఏడ ఇబ్బంది పడతాము ఏమని.
Hi friends.
అదే కొండ అక్కడ కనిపిస్తుంది కదా, అదే.
ఎవరికి?
ప్రతి ఒక్కరు అద్దాలు పెట్టుకున్నారు, అద్దాలు నాకే లేవు. వడాగడ చూడండి, అద్దాలు చూస్తుంటే మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. నాకైతే గస్ వచ్చేస్తుంది అట్లే.
ఇద్దరు మమ్మల్ని
అబ్బా చూడండి,
బాగుందిరా.
ఇంకా పైకి ఎక్కాలి, ఇంకా ఎంత ఉందో. మా ఆయనకైతే గుట్లు ఎక్కి ఎక్కి అలవాటు అయిపోయి మమ్మల్ని రమ్మంటాడు.
పోదు. ఇదే ఓలుతున్నట్టున్నా. ఊరు కరుణా కొడుకా.
కర్రోడు చూడండి ఎట్లా ఎక్కేస్తాడు. గోడ దగ్గర అయితే ఎక్కలేకనే ఉన్నాడు పాపం, అయిపోయింది వాని పని. మొత్తానికి చిన్న గుట్ట పైకి ఎక్కినాం, ఇంకా ఆడు చూడండి ఎంత ఉందో. హర్షగాడు పడిపోయాడు ఏకంగా.
మా ఇంటి దగ్గర అయితే పెద్దవాళ్ళు అందరూ అంటారు అక్కడ ఎలుగుబంటులు ఉంటాయి, అన్ని జాగ్రత్త అది ఇది అని. మేము ఇంకా లక్కీ, ఎందుకంటే ఇంకా ఎండ కాయలా, ఎండ కాసింది ఇంకంతే మా పని. చల్లగా గాలి వస్తుంది. ఇదిగోండి ఇక్కడే దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా దగ్గర అంటే మనం అంత దగ్గరికి కదా, ఇంకా చాలా ఉంది. మా అన్నోళ్ళకైతే ఆడ గుహ కనిపించింది. ఆ గుహలో ఎలుగుబంటులు ఉంటాయంటారు. ఏడ అక్కడ చూడండి కొండలు అంత ఎంత బాగుందో. దుబ్బడైతే పాపం నడచలేకనే ఉన్నాడు, ఎవరికి చెప్పుకోలేకున్నాడు బాధ, నాకు అర్థమైంది. అప్పుడే ఎనర్జీ వచ్చింది గోవర్ధంగానికి. వాళ్ళు చూడండి పాపం అలిసిపోయి ఆడి నిలిచిపోయారు. నాకు చాలా గస వస్తుంది, కూర్చునేద్దాం అనిపిస్తుంది. కానీ ఏం చేద్దాం, బిరకం పోవాలి కదా. సర్దు కడుతుంది ఎండకు ఆగిపోయినా. పోటీలు పెట్టుకొని పరిగెత్తండి వీళ్ళు. మొత్తానికి అయితే కొండ కిందికి వచ్చేసాము. ఇంకా ఆ నుంచి స్టార్ట్ చేస్తాము. వడాగాడు చూడండి, ఒకప్పుడైతే ఈ చెట్లు నేనే నాటిండే కుప్ప కుప్ప వేసాను, చూడు ఎంత అయింది అంటాడు.
ఫ్రెండ్స్, నాటింది చెట్టు ఎంత పెద్ద ఫ్రెండ్స్.
వర్షాడు మొత్తానికి సాధించాడు, చాలా హ్యాపీగా ఉంది నాకు కూడా.
ఎన్ని 50 చెట్లు నాటింది, 50 చెట్లు మనకదే.
ఇక్కడి నుంచి చూడండి ఎట్లుందో. ఇంకా కొంచెమే ఎక్కినా మేమైతే. ఇంకా బాగా కడుతుంది, అలసిపోయి పడిపోయాడు. గోవర్ధన్ కడుతున్నాడా. వీళ్ళిద్దరు మాత్రం ఆగనే ఆగల. వీళ్ళిద్దరు ఈ కాళ్ళు లేకపోతే ఏమంటారు రిమోట్లో మాత్రం చక్రాలు అర్థం కాలే వీళ్ళవి. గోవర్ధన్ కంపెనీ అయితే మొత్తానికి అయిపోయింది, డౌటే లేదు దాంట్లో అయితే.
వాళ్ళు చూడండి అందరికాడ ముందే వెళ్ళి కూర్చొని తింటారు బిస్కెట్లు. అందరూ పడిపోయారు. గోవర్ధన్ గారు చూడండి, చూడండి ఎన్ని కనిపిస్తుంది వ్యూ అంతా. కొండలు చూడు బలున్నాయి.
ఇవన్నీ యాకున్నాను.
మా పని అయితే అయిపోయింది ఇంకా. ఇంకా మళ్ళీ ఇంకా ఈ నుంచి బయలుదేరాలని ఇంకా స్టార్ట్ చేస్తాము. ఇంకా అందరూ వెళ్ళిపోతాను, వాళ్ళు ముందే వెళ్ళిపోయాయి అప్పుడే. ఇంకోటిదంగా నేను నిదానంగా పోతాము. ఓ ఏ తీస్తుంది ఇడైతే నీళ్ళు ఉన్నాయంట,
నీ అయ్యారా చెప్పిండే తప్పుడు.
జర్లే ఏంటి రైస్ పెట్టున్నాయి?
చేపలు అవి అర్థం కాలేదు. అర్థం వెనకాల తోకలు,
తీరా
ఏం చెప్పాలరా?
రే షాప్లే రే, ఏంటో వెరైటీ షాపులు అయ్యా.
వెనకాల అవి.
రే లైన్ కూడా చూడరే రే, బాగా గమనించండి.
కింది కూడా పడుతుంది కదా నన్ను.
పట్టుకోరా, పట్టుకుందామని చేపలు.
దే గమ్మ ఉండే ఏంటి తెలియదు మన
ఓ
దగ్గరికి అయితే వచ్చేసాము. మీ అందరం పోతాను. గౌతమ్ గారు ఆడే ఉన్నాడు. వీళ్ళందరూ చూడండి బాగా గుడి దగ్గరికి వచ్చేలా హుషారుగా అయిపోయాయి అంతా. గౌతమ్ గారు బలి పరిగెత్తండు. ఆ పక్కే కాదురా, ఈ పక్కే. మొత్తానికి అయితే గుడిపైకి అయితే వచ్చేసాము. దా కనిపిస్తుంది కదా అదే గుడి. గౌతమ్ గారు అప్పుడే వెళ్ళిపోయాయి ఇక్కడికి.
కొత్తగా రంగులు కొట్టినారు.
ఇప్పుడైతే కొత్తగా రంగులు కూడా కొట్టారు దానికి ఎవరు.
రాళ్ళు నిలబెట్టకురా. మనం అందరం కోరుకుంటున్నారు రాళ్ళు.
కోరుకుంటా. బా ఏం చేసుకుంటాం స్వామి.
మొత్తానికి అయితే దేవుడి దగ్గరికి అయితే వచ్చేసాము.
ఇదేనా?
దాని పేరు చెట్టు కాస్తుంది రే.
పెట్టకూడదు. చంపేస్తుంది నిన్ను.
బన్నీ ఆ పైకి ఎక్కుదామా?
పైకి
అది దుబ్బా రా స్తంభం.
యాడికి? నేను పద, అందరం పదాం ఉండరా, కొంచెం కూర్చున్నాడు రా. ఎట్రా వస్తాము కాడి పోయేది?
బాగా.
ఇంకా పైన స్తంభం ఉంది కదా, అక్కడికైతే వెళ్తున్నాము. మెయిన్ అక్కడికే ఎవరు వచ్చినా కూడా మీ అందరూ అక్కడికే పోతారు ఫస్ట్.
ఆడంతా కనపడుతుంది అని చెప్పు.
అక్కడి నుంచి అయితే మొత్తం లొకేషన్ అంతా బాగా నీట్గా కనబడుతుంది.
ముక్కలు కూడా ముక్కలు.
మొత్తానికి అయితే పైకి అయితే వచ్చేసాం. స్తంభం దగ్గరికి అయితే పోతున్నాం. ఇంకా ఇల్లు చూడ ముందే వచ్చి అందరు కేకలేస్తున్నారు. ఇదిగోండి అక్కడ కనిపిస్తుంది కదా అదే స్తంభము.
గాలి దింగేస్తుంది రే, బాగా బిర్ర కొట్టుకుండే. పొగలేటుంది కదా.
ఇక్కడికి వస్తే మాకు ఎక్కడ లేని ఊపు అంతా వస్తుంది. కింద నుంచి కష్టపడండి అంత ఇక్కడికి వస్తే చాలు, భలే ఊపు వచ్చేస్తుంది.
ఆహా.
ఏమి గాలి తగులుతుందంటే అబ్బా, ఏసీ కూడా వస్తుందో రాదు ఇట్లా. ఇదే solar light. Full enjoy, super ఉంది వ్యూ అయితే.
ఏ వడా ఏ ఏయ్రా ఏయ్
అక్కడైతే కోతులు కూడా అరుస్తున్నాయి, మేము అరుస్తుంటే కోతులు భలే అరుస్తున్నాయి, భలే ఎంజాయ్గా ఉంది. అయితే ఊర్లోనే బాగా నీట్గా కనిపిస్తాయి. ఇక ఆడ చూడండి అదంతా తలుపులే. ఇవన్నీ మిగతా ఊర్లన్నీ. మా ఊరైతే అక్కడ ఉంది, అది పండవాళ్ళపల్లి, ఇది నంగివాళ్ళపల్లి, ఉప్పురాళ్ళపల్లి, రెడ్డివారిపల్లి, అన్నీ ఇక్కడే ఉంటాయి తోటలన్నీ. చూడండి ఊర్లన్నీ కనిపిస్తున్నాయో. భలే వ్యూ అయితే చూడడానికి మాత్రం ఇక్కడ సూపర్ ఉంది, భలే ఎంజాయ్ చేయొచ్చు సూపర్ అంటే.
వా హర్ష సిక్స్ ప్యాక్.
ఇదిగోండి ఇదే స్తంభము,
క్లారిటీ కదరా.
ఉగ్రస్తంభము.
ఎండ వస్తుందినా? ఎండ వచ్చే పంగ నడుస్తాం.
దయ్యగల మహారాజా అంటే.
ఇంకా స్తంభం దగ్గర అయితే ఫోటోలు అన్నీ దిగేసాం, బాగా ఎంజాయ్ చేసాము ఈ రోజుకైతే. ఇంకా స్తంభం నుంచి కింది గుడి దగ్గరికి అయితే పోతున్నాము.
ఇంత లంజ.
ఏం కాయలు రా బొక్క?
ఉండండి మాతో అక్కడ.
ఇక్కడే ఆడ ఉండాలి.
It is అంటున్నా పవన్.
ఇక్కడ కనిపిస్తున్నాడు కదా, ఈ దేవుడే ఓబలేశ్వర స్వామి, మా ఇంటి దేవుడు. ఈ దేవుడు, ఈ దేవుని కోసం చూడాలని చాలా కింద నుంచి చాలా అందరూ కష్టపడి కింద నుంచి నడుచుకుంటూ పాదయాత్ర చేసుకుంటూ వస్తారు అంతా. ఎలాగో వచ్చాం మనం ముక్కునేసి పోదాము. మేము మీకు ఈ వీడియో చూపించాలని, ఈ గుడిని చూపించాలని మేము ఇంతగా కష్టపడి వచ్చినాం కాబట్టి ఒక లైక్, ఒక షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. Okay, bye.